హాయ్ అండి. నార్మల్గా శుక్రవారం అంటేనే స్పెషల్. ఇంకా అందులో శ్రవణ శుక్రవారం అంటే చెప్పనే అవసరం లేదు. ఆ హడావుడి అంతా ఇంత ఉండదు. అమ్మవారితో పాటు మనకు సందడి అన్నమాట. ఇంటి ముందల ముగ్గులు వేసుకునే దగ్గర నుంచి గడపలకి, తులసమ్మకి పూలు, దేవుడికి ప్రత్యేకించి అలంకరణ అన్నీ స్పెషలే శుక్రవారం. మరి దేవుళ్ళకు కూడా వాళ్ళకి ఇష్టమైన ఇస్తే మన కోరికలు తీరుస్తారు. అన్ని కథలల్లో అదే కథ ఉండేది. ఇంకా మనం ఎందుకు కోరుకుంటాం? అమ్మవారికి ఇష్టమైనవి అన్నీ ఇచ్చేసి మనకు కావాల్సిన కోరికలన్నీ లిస్టు చెప్పేస్తాం. ఇంకా అందులో ఆమెకి ఇష్టమైన శ్రావణ మాసం కాదంటదా ఏంటి? అన్నీ ఇచ్చేస్తుంది. మరి మనము మారేడు దళము ఎంతసేపు శివుడికే అనుకుంటాం. లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టం. అందుకని మారేడు దళము దవనము ఎంతో వాసన వస్తుంది. అమ్మవారికి సువాసనలు అంటే చాలా ఇష్టం. ఇక పూలల్లో అయితే లెక్కే లేదు. అమ్మవారు వద్దనే పువ్వే ఉండదు. రెడ్ వైట్ అయితే చాలా ఇష్టం. అందులో కదంబం పువ్వు అంటే ఇంకా ఇష్టం. మనకి ఎన్ని ఇష్టాలు ఉంటాయో అమ్మవార్లకి దేవుళ్ళకి కూడా అన్నీ ఇష్టాలు ఉంటాయి. మనం ఎలా అన్ని ఇష్టమైన ఇచ్చి కాక పడతామో దేవుళ్ళకు కూడా వాళ్ళకి ఇష్టమైన పూలు, పండ్లు, పాయసాలు అన్నీ ఇచ్చి కాక పట్టాలి. మీకు కూడా అర్థమైందా మరి లక్ష్మీదేవికి ఏమేమి ఇష్టమో? ఈ శుక్రవారము మీరు కూడా అన్నీ దేవుడికి ఇష్టమైనవి తీసుకొచ్చి మీ కోరికలన్నీ నెరవేర్చుకోండి. అలా అని ఒక్కసారి అంబానీ, ఐశ్వర్యరాయ్ కావాలని కాదండోయ్. మరి మా దేవుళ్ళ అలంకరణ, మా దేవుడికి ఇష్టమైన పూలు, పండ్లు అన్నీ చూశారు కదా. మరి అన్నీ నచ్చితే ఎప్పట్లాగానే లైక్, షేర్, సబ్స్క్రైబ్.